Hi friends, welcome to K N R Academy.
ఏడున్నావు అన్న?
నేను మీ కొమ్మూరు నరసింహారావు.
మంచిది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి బయాలజికల్ సైన్స్ పేపర్ ఎలా ఉంది ఏంటనేది మనం ఒకసారి డిస్కషన్ చేద్దాము. మరి ఈరోజు జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మరి చాలా సులభమైనటువంటి ప్రశ్నలు అడిగారు. ముఖ్యంగా పుస్తకాలు రచనలకు సంబంధించి సరికాని అంశాలు, అదేవిధంగా ఒక పుస్తకం నేమిచ్చి దాన్ని ఎవరు రచించారని అడిగాడు. తర్వాత ఆరవ తెలుగు మహాసభలు ఎక్కడ నిర్వహించారు అనేటువంటి విషయం కూడా అడిగారు. దీంతోపాటు మరి ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ ఎవరు అనేటువంటి క్వశ్చన్ సులభంగానే ఉంది. మరి ఇట్లా జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎక్కువగా స్టాక్ జీకేకి సంబంధించినటువంటి అంశాలు ఇవ్వటం జరిగింది. మరి దీని గురించి మరి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రెండవది పిఐకి సంబంధించి చూస్తే విద్యా హక్కు చట్టము, మరి విద్యా హక్కు చట్టంలో వన్ టు ఫిఫ్త్ క్లాస్కి ఒక సంవత్సరంలో ఎన్ని గంటలు అనే దానికి క్వశ్చన్ అడిగాడు.
అన్నా నమస్తే. ఏడున్నావు అన్నా? ఫోన్ ఎత్తలేదు.
తర్వాత బాలల హక్కులకు సంబంధించి మరి బాలశ్రామికుల చట్టం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏ సంవత్సరంలో పిల్లల్ని బాలలుగా పరిగణించడం జరుగుతుందనే క్వశ్చన్ అడిగాడు.
నేనే అప్పుడు చిన్నప్పుడు నాగకర్నూలు నుంచి ఇంటికి వచ్చిన, ఖమ్మం దాటిన. రేపు పొద్దున అట్లనే మాట్లాడుతున్నా.
అదేవిధంగా జీవన నైపుణ్యాల్లో మరి సహానుభూతి అనేది ఏ రకమైనటువంటి నైపుణ్యం అనేటువంటి ప్రశ్న అడిగాడు. నెక్స్ట్ మరి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగాడు. తర్వాత మఠాలు అనేటువంటి మరి ఏ కాలం నాటి విద్యా విధానానికి సంబంధించినవి ఇట్లా క్వశ్చన్స్ అడగటం జరిగింది. కాబట్టి ఇవి కూడా మరీ డెప్త్కి పోకుండా క్వశ్చన్స్ అడిగాడు.
రేపు పొద్దున
నెక్స్ట్ మనకి సైకాలజీకి సంబంధించి అయితే చాలా సులభమైనటువంటి ప్రశ్నలు అడిగాడు.
పొద్దున మాట్లాడలే.
సైకాలజీలో ప్రజ్ఞ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రశ్న అడిగాడు. అదేవిధంగా మరి మూర్తిమత్వానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, అభ్యసనానికి సంబంధించి అంతర్దృష్టి అభ్యసనం మీద ప్రశ్న అడగటం జరిగింది. తర్వాత మరి ప్రక్షేపక పరీక్షలు, ఈ క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏది, మనం మొన్ననే క్లాస్ చెప్పుకున్నాం. ఈ క్వశ్చన్ కూడా అడిగిద్దని అడుగుతారని కూడా చెప్పుకున్నాం. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏది, అప్రక్షేపక పరీక్ష ఏది, అట్లా కూడా క్వశ్చన్స్ అడుగుతారని చెప్పుకున్నాం. నెక్స్ట్ మెథడాలజీకి సంబంధించి చూస్తే మెథడాలజీలో కూడా సరే మరీ ఈజీ మరీ హార్డ్గా ఏం లేకుండా ఒక మోడరేట్గా మెథడాలజీలో క్వశ్చన్స్ అడగటం జరిగింది. మరి మెథడాలజీలో ముఖ్యంగా మూల్యాంకనానికి సంబంధించి పద్ధతులకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కువగా అడగటం జరిగింది. నెక్స్ట్ కంటెంట్కి సంబంధించి చూస్తే మరి ఇంటర్మీడియట్ లెవెల్లో చాలా తక్కువ ప్రశ్నలు అడిగాడు. ఎక్కువగా టెన్త్ క్లాస్లో ప్రశ్నలు ఎక్కువగా అడగటం జరిగింది. కాబట్టి సరే ఏదేమైనప్పటికీ కొంతమంది ఈజీ అన్నా కొంతమంది హార్డ్ అట్లా ఏం లేదు, మోడరేట్గా పేపర్ ఉంది. మీరెవరు కూడా మరి ఈజీ హార్డ్ అట్లా ఏం ఆందోళన చెందకుండా మీ వేలో మీరు ప్రిపరేషన్ చేయండి. మరి తప్పనిసరిగా ఈసారి డిఎస్సి సాధించేటట్టుగా మీ ప్రిపరేషన్ ఉండాలి. మరి అందరికీ ఆల్ the best. మంచిగా ఎగ్జామ్లు ఎలాంటి ఆందోళన చెందకుండా పరీక్ష రాయాలని కోరుకుంటూ అందరికీ thank you.